నమస్తే, నేను నాయుడు యాదవ్. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర అభివృద్ధిపై ఎంత దృష్టి పెడుతున్నారో, సంక్షేమ పథకాలపై ఎంత దృష్టి పెడుతున్నారో, అదేవిధంగా పెట్టుబడులపై కూడా అంతే ఎఫర్ట్ పెడుతున్నారు. పెట్టుబడులను ఆహ్వానించడానికి, రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలను తీసుకురావడానికి, పరిశ్రమలను ఏర్పాటు చేయడానికి చాలా కృషి చేస్తున్నారు. అందులో భాగంగా నిన్న TATA group ఆఫ్ చైర్మన్స్తో నిన్న భేటీ కావడం జరిగింది. రాష్ట్రానికి కావాల్సిన పెట్టుబడులకు సంబంధించి రాష్ట్రానికి ఏర్పాటు చేయవలసినటువంటి పరిశ్రమల గురించి నిన్న ఆయన TATA group చైర్మన్తో భేటీ కావడం జరిగింది. దీనికి సంబంధించిన ఒక వార్తను మనం గమనిస్తే, సీఎం పెట్టుబడుల కోసం టాస్క్ ఫోర్స్, సీఎం చంద్రబాబుతో సమావేశమైన TATA group సంస్థల చైర్మన్, హాజరైన పలు దిగ్గజ సంస్థల ప్రతినిధులు. స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047 రూపకల్పనపై ప్రధానంగా చర్చ. 3.5 గంటల పాటు కొనసాగిన సమావేశం. సీఎం చంద్రబాబుతో TATA group చైర్మన్ చంద్రశేఖరన్ కరచాలనం. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి సూచనలు, సలహాలు, అవసరమైన ప్రణాళికలు రూపొందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తుంది. దేశంలోని ప్రముఖ పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాల నిపుణులకు ఇందులో అవకాశం కల్పించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఏదేమైనప్పటికీ చంద్రబాబు గారు పెట్టుబడులపై చాలా ఎఫర్ట్ పెడుతున్నారని మనకు అర్థమవుతుంది. దీని ద్వారా పరిశ్రమలు భారీగా ఆంధ్రప్రదేశ్ కనుక వస్తే ఖచ్చితంగా మంచిగా ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా ఇన్కమ్ జనరేట్ అవుతుంది. సంపద సృష్టి ఏదైతే చంద్రబాబు గారు చెప్పిన ఫార్ములా ఉందో సంపద సృష్టి జరుగుతుంది ఖచ్చితంగా. తద్వారా రాష్ట్ర అభివృద్ధి వేగవంతం జరుగుతుంది. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఈజీగా అమలు చేయడానికి ఒక సోర్స్ దొరుకుతుంది.